హలో అండి, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున ఎలా పూజ చేసుకోవాలి అనే దాని గురించి షేర్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కోరిన ప్రతి కోరికలు తీర్చేవాడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీర్చి మీ ఇంటికి ఐశ్వర్యాన్ని లభించాలంటే శనివారం రోజు ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే 10 తరాలు తరగని ఐశ్వర్యాన్ని అయితే మీకు లభిస్తుందండి. కాబట్టి శనివారం రోజున సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ ఎలా చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడండి. శనివారం రోజున చాలా మంది ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారండి. అయితే శనివారం రోజున పూజ చేసి ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసుకొని చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఊహించని అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుందండి. మన హిందూ మతంలో శనివారం రోజున చేసే పూజకి చాలా పుణ్య ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి రోజు పూజ చేయలేని వాళ్ళు శనివారం రోజున పూజ చేయడానికి ప్రయత్నించండి. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా అభ్యంగన స్నానం అయితే చేయాలండి. అంటే తల స్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసే నీటిలో పసుపు చిటికెడు వేసి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా శనివారం రోజున చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలైతే ఉండాలండి. వెంకటేశ్వర స్వామికి చేసే పూజలో తులసి దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెప్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. కాబట్టి శనివారం రోజున పూజ గదిని అలాగే దేవుడి పటాలను శుభ్రం చేసి తర్వాత గంధం కుంకుమ బొట్టుతో అలంకరించుకోవాలండి. తర్వాత వెంకటేశ్వర స్వామికి నిండుగా తులసి దళాన్ని సమర్పించాలి. మాలగా కూడా ఉపయోగించుకొని స్వామివారికి తులసి దళం అయితే సమర్పించవచ్చు. ముఖ్యంగా శనివారం రోజున స్వామివారికి బియ్యం పిండితో ప్రమిదలను తయారు చేసి పిండి దీపారాధన అయితే చేసుకోవాలండి. ఈ పిండి ప్రమిదలకు గోవిందనామాలు అయితే పెట్టుకోవాలి. తరువాత ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి 7 వత్తులు వేసి దీపం వెలిగించుకోవాలండి. అగ్గిపుల్లతో కాకుండా ఏకవత్తితో వెలిగించుకోవాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేసే వాళ్ళు రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి.
ఆ తీర్థంలో భగవంతుని శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. ఈ రోజున చేసే పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా పెట్టొచ్చండి. లేకపోతే ముఖ్యంగా ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి లడ్డు అన్నా లేదా పొంగలన్నా కూడా చాలా ఇష్టం అండి. మీకు నచ్చిన ప్రసాదాల్లో ఏ ప్రసాదమైనా స్వామివారికి ఈ రోజు మనము నైవేద్యంగా నివేదించవచ్చండి. ముఖ్యంగా ఈ శనివారం రోజున పూజలో బెల్లం ముక్కను, వడపప్పు పానకాన్ని మనం స్వామివారికి నైవేద్యంగా సమర్పించినట్లయితే స్వామివారు ఎంతో సంతోషించి మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరేలా చేస్తారండి. శనివారం పూజ చేసే వాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, ముద్ద కర్పూరం అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా శనివారం రోజున పూజ చేసే వాళ్ళు కుదిరితే పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిదండి. పూజలో గోవిందనామాలు, స్వామివారి సుప్రభాతం, విష్ణు సహస్రనామాలు ఇలా స్వామివారి స్తోత్రాలు అయితే చదువుకోవాలి. ఇవేమి చదవటం రాని వాళ్ళు ఓం గోవిందాయ నమః అని 108 సార్లు చదువుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిదండి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులైతే వేయకూడదు. శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారండి. పూజా సమయంలో దీపం కొండెక్కితే, అంటే ఒకవేళ గాలి తగిలి కానీ లేదా మనం ఒత్తి సరిగ్గా వేయకపోయినా కూడా ఒక్కోసారి కొండెక్కుతుందండి. అలాంటప్పుడు ఓం నమ శివాయ అనే నామాన్ని 108 సార్లు జపించి కొత్త దీపం అయితే వెలిగించుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయండి. శనివారం రోజున చేయకూడని పనులు ఏమిటి అంటే నువ్వులు, మినపప్పు, చీపురు, ఉప్పు, నూనె, అలాగే కొత్త బట్టలు అసలు కొనుగోలు చేయకూడదండి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి లేదా విష్ణు ఆలయాలకు వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోలో శనివారం రోజు పూజ ఎలా చేసుకోవాలి అనేది షేర్ చేశానండి. నెక్స్ట్ వీడియోతో ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.